Nellore నగరంలోని అన్నమయ్య సర్కిల్ సమీపంలో కాంగ్ ఫిట్నెస్ స్టూడియోను Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ఆరోగ్యంగా, శారీరకంగా దృఢంగా ఉండేందుకు అత్యాధునికమైన జిమ్ పరికరాలను ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం పట్ల ఆయన నిర్వాహకులను అభినందించారు. నిర్వాహకులు జయంత్, ఉపేంద్రారెడ్డి, నాగమోహన్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ నేటి యువత ఫిట్నెస్ పరంగా ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తమ కాంగ్ ఫిట్నెస్ స్టూడియోను అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత మదన్, జనసేన జిల్లా నేత కృష్ణారెడ్డి, బాలరెడ్డితో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
ఈరోజు మా మిత్రుడు బాలరెడ్డి కుమారులు మోహను, ఉపేంద్ర, జయంత్ వీళ్ళ ఆధ్వర్యంలో king fitness gym Kong, sorry Kong దాన్ని ఒకరు ఎడిట్ చేయండి.
ఈరోజు మన Nellore డిస్టిక్లో ఇలా మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ రోడ్లో కాంగ్ ఫిట్నెస్ స్టూడియో ఓపెన్ చేశాము. ఇక్కడ మీకు the best imported of USA, real leaders USA equipment మేము ఇక్కడ ఎక్విప్మెంట్ అనేది పెట్టాము. సో ఇక్కడ మీకు ప్రతిదీ మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు ప్రతి ఒక్క మజిల్కి మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ అనేది మేము ఫెసిలిటీ మేము పెట్టాము. ఇక్కడ మీకు cross fit, cardio, strength training, weight loss training, ఇలా ప్రతి ఒక్క దానికి మీకు అన్నీ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ మేము అనేది పెట్టాము. ఇప్పుడు ఎక్కడ మన Nellore జిమ్లో ఉన్న జిమ్స్లో ఎక్కడా లేని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ కూడా మేము పెట్టున్నాము. ఒక్కసారి ప్రతి ఒక్కరూ మన Nellore లో ఉన్న మన లొకాలిటీలో మాగుంట లేఅవుట్ కానీ లేకపోతే రూరల్ కానీ సిటీ కానీ అందరూ ఒకసారి వచ్చి చూసి మా జిమ్లో ఉన్న ఎక్విప్మెంట్స్ ప్రతిదీ ఒకసారి చూసి మీరు ఆ ఎక్స్పీరియన్స్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. సో ఇంకా ఓపెనింగ్ ఆఫర్స్ కూడా చాలా వరకు రన్ అవుతున్నాయి. మాకు మార్నింగ్ టైమింగ్స్ కూడా మీకు స్లాట్స్ అనేవి ఉన్నాయి. మార్నింగ్ 5 నుంచి నైట్ 10 వరకు ఉంటుంది. సో ఇలాంటి టైమింగ్ కంటిన్యూస్ నియర్లీ 24/7 వరకు మేము పెట్టడానికి కూడా ట్రై చేస్తున్నాం. సో అది కూడా ముందు ముందు రోజుల్లో అది కూడా పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన సిటీలో ఉన్న Nellore డిస్టిక్లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి జిమ్ని విజిట్ చేసి మాకు ముందుగా మాకు చాలా సపోర్ట్గా నిలవాలని మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. So thank you for all, thank you for this grand opening from my side. And my brother Upender Reddy is the one of the personal training and one of the head of the Kong Fitness Studio. Okay, thank you very much.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.